నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం పిప్రి గ్రామానికి చెందిన అల్లరి మారుతి అనే వృద్ధుడికి మాయమాటలు చెప్పి తన సొంత కుమారుడైన చిన్న కొడుకు చందు ఇంటిని అక్రమంగా రిజిస్ట్రేషన్ తన మామ అంకోజీ సుభాష్పై చేయించాడని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు. బాల్కొండ మండల కేంద్రంలోని కేసీఆర్ కాలనీలో ఉంటున్న అంకోజీ సుభాష్ ఇంటి ముందు తనకు న్యాయం చేయాలని కుటుంబ సభ్యులతో కలిసి ధర్నా చేపట్టారు. బాధితులు మాట్లాడుతూ తన ఆధార్ కార్డు మార్పిడి చేయాలని, ఫోటో దిగి సంతకం పెట్టాలని మాయమాటలు చెప్పి రిజిస్ట్రేషన్ కార్యాలయంలో ఇంటిని తన మామ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించాడని తెలిపారు. తమకు అధికారులు న్యాయం చేసి తన ఇంటిని తనకు ఇప్పించాలని కోరారు.
జరగాలి, న్యాయం జరగాలి, జరగాలి. అంకో సుభాష్.
నాకు కూడా న్యాయం జరగాలి. న్యాయం జరగాల నాకు. నా సుభాష్ గారు అన్యాయం చేసేసిండు. నా చిన్న కొడుకు, నాకు న్యాయం కావాలా? నా పిసోడు మొగడు, పిచ్చోడు. నేను
నా పేరు మారుతి. నేను బర్రెలు మేపుకుంటా. ఆధార్ కార్డు అని ఏమో చేస్తా అని నాది సంతకం తీసుకున్నా. సంతకం పెట్టిన, చప్పుడు దాకా బర్రెలు అక్కడ వస్తాయి. మళ్ళా నా ఇల్లు మీద లోన్ లేపుకున్నారు, ఏం చేసిర్రు చేసిర్రు. నాకు నిన్న మొన్న తెలుసు. నిన్న తన పేరు మీద ఇల్లు చేసుకున్నాను.
ఎవరు చేసుకున్నారు?
పెద్ద కొడుకున్నాడు, వాళ్ళు ఏం గతి కావాలి? నా పిల్లలు ఉన్నారు, మన్మన్లు, మన్మరాళ్ళు, వాళ్ళది ఏం గతి కావాలా?
ఎవరు
చేసుకున్నారు మీరు? ఎవరు చేసుకున్నారు?
ఈ అశోక్, సుభాష్, సుభాష్. బాల్కొండ ఊరాలు.
అది పిప్రి గ్రామం, ఆర్మూర్ మండలం, నియోజకవర్గం. ఈరోజు మా అల్లరి చందు అనేటైన మా తమ్ముడు సోదరుడు, నాతోటి రక్త సంబంధం ఉన్నటువంటి నా సోదరుడు, అదేవిధంగా అల్లరి మారుతి అనేటువంటి నాకు రక్త సంబంధమైన మా నాన్న. ఈరోజు అంకుశ్ సుభాషు మా నాన్నకు తెలియకుండా కండ్లు ఆధార్ కార్డు తీపిస్తా అని చెప్పి తోలుకపోయి ఈరోజు రిజిస్ట్రేషన్ చేపించుకోవడం జరిగింది.
ఏది? ఏం చెప్పి?
పిప్రి ఇల్లుని రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు బాల్కొండకి వచ్చి మేము అదే అడుగుతున్నామంటే మాకు సంబంధం లేదు, చందుకు తెలుసు, మీ మారుతికి తెలుసు అని చెప్పేసి అంటున్నారు. మారుతి ఇక్కడే ఉన్నాడు కదా, మారుతి కండ్ల సూటిగానే ఉన్నాడు కదా, మారుతి దగ్గరికి వచ్చి మాట్లాడండి, ఎవరి ముందర డబ్బులు ఇచ్చారు మీరు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం మేము. అడిగితే కూడా ఇంతవరకు కూడా కంటి చూపుతోటి కూడా ఇప్పటికి బయటకు వచ్చి కూడా జవాబిస్తలేడు. మరి ఏం చేస్తా అని చూస్తున్నారు. నాతోటి పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, కన్న తల్లి ఉన్నది, కన్న తల్లి అంటే వదినమ్మ ఉన్నది, వదినమ్మతో పాటు నీకు తల్లి అవుతుంది కదా, అదేవిధంగా నీకు ఒక అక్క చెల్లెలు అవుతాయి కదా, అలా చెప్పకుండా ఎలా చేసినావు, నీకు కూడా కన్న బిడ్డనే కదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము.
మా ఊరు పిప్రి. మా ఊరు పిప్రి, మండలం ఆర్మూరు. అయితే మాకు ఒక సొంత ఇల్లుంది, సొంత ఇల్లుంది. మా మరిది ఏం చేసిండు, మా మామయ్యకు తెలకుండా, అంటే వాళ్ళ తండ్రికి తెలకుండా, నాన్న నీకు ఆధార్ కార్డు మార్పిడి చేపిస్తా, వేలిముద్ర మార్పిడి చేపిస్తా అని రిజిస్టర్ ఆఫీస్కి తీసుకెళ్ళి మా మరిది వాళ్ళ మామయ్య, అంటే వాళ్ళ భార్య వాళ్ళ నాన్న, వాళ్ళ మామయ్య పేరు మీదకి రిజిస్టరు చేసేసిండు. చేసేసుకొని వాళ్ళ మామ ఆకోజీ సుభాష్ బాల్కొండ వాళ్ళది, అతను ఏం చేసిండు, నిజామాబాద్ అమ్మేసిండు, బ్యాంకుకు అమ్మేసిండు. ఇప్పుడు మాకు ఏ ఆదర్మానం లేదు. మాకు న్యాయం జరగాల, మాకు న్యాయం జరిపిస్తారని కోరుతున్నాం. ఇక్కడ వచ్చి అడిగితే ఆకోజీ సుభాష్ మాకు సంబంధం లేనట్టు ఇంట్లో కూర్చుండి ఉన్నాడు. మాకు న్యాయం జరగాల సార్. లేకపోతే నాకు ఇద్దరు పిల్లలు, నేను, మా అత్తమ్మ, మా మామయ్య, మా భర్త, మా ఇద్దరు పిల్లలు రోడ్డు మీదకి వచ్చినాం సార్.